గారు లేవనెత్తినటువంటి అంశం మా ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎస్సీ గారు జస్ట్ లైక్ సింపుల్గా ఇవ్వం కుదరదని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరదు. ఈ సంవత్సరం ఆరుతడి పంటలకి పశువులకి ఖచ్చితంగా నీరు ఇచ్చి తీరాల్సిందే, అందులో మాత్రం ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు ఒక పక్కన పైన ఉన్నటువంటి రైతులు మేము ఉంటే పైన ఏలేరు నుంచి కొంత భాగం అక్కడ రైతులకి నీరు వస్తూ ఉంది, లేకపోతే కింద డెల్టాకి నీరు వస్తూ ఉంది. మధ్యలో ఉన్నటువంటి మేము మాత్రం ఎందుకు సఫర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది? మేమేమి వరి వేసుకుంటాం, దానికి పూర్తిగా ఖరీఫ్ ఇచ్చినట్టుగా నీరు ఇవ్వమని చెప్పని అడగట్లేదు. కేవలం పశువులకి నీళ్ళు ఇవ్వండి, ఆరుతడి పంటలకి నీరు ఇవ్వండి అని చెప్పానంటే ఇవ్వడం కుదరదని చెప్తే అట్లా మీరు దాదాపుగా ఈ సంవత్సరం 90 టీఎంసీకి ప్లాన్ చేశారు. అందులో 2 టీఎంసీ 3 టీఎంసీ మాకు ఇవ్వండి అని అంటే సింపుల్గా మీరు అవ్వదు అని చెప్తే మాత్రం కుదరదు. ఎస్సీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరాల్సిందే. మేము మాత్రం మంత్రుల వేదికలో ఉన్నటువంటి మంత్రులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి చాగల్నాడు, వెంకటనగరం, పుష్కరాకు సంబంధించి ఆరుతడి పంటలకి అలాగే పశువులకి తాగునీటికి నీరు అందించమని చెప్పి మాత్రం దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
సార్ మన
అలాగే మరొకటి విషయం ఏంటంటే, ఇంతకు ముందు మీటింగ్లో కూడా చెప్పాను, చాగల్నాడు పంపింగ్ స్కీమ్ 35,000 ఎకరాల ఆయకట్టు, వెంకటనగరం పంపింగ్ స్కీమ్ 35,000 ఎకరాల ఆయకట్టు. 70,000 ఎకరాలకు గాను ఈవేళ కూడా లెక్కలు చూస్తే కేవలం 15,000 18,000 ఎకరాలకు మించి నీరు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పుడైనా మిమ్మల్ని అడిగితే అయిపోతుంది, ఇదిగో నెల అయిపోతుంది, 2 నెలలు అవుతుందని చెప్తారు. ఎప్పుడు చూసినా అంటే దాదాపుగా చాగల్నాడు అంటే దాదాపుగా 25 ఇయర్స్ కావచ్చింది. ఇవాళ వెంకటనగరం చూస్తే కూడా దాదాపుగా 15 ఇయర్స్ కావస్తుంది దాదాపుగా ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యింది. ఇవాళ కూడా పూర్తిగా ఆయకట్టుకు నీరు అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అది అడిగితే ఎవరో నీరు వద్దన్నారని చెప్పని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే చాలా ప్రాజెక్టులు చాగల్నాడు కానీ, వెంకటనగరం కానీ, ఈవెన్ పుష్కర కానీ కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నది ఏంటంటే లోకలైజేషన్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. లోకలైజేషన్ చేయకపోతే అవి ఎంతసేపు ప్రాజెక్ట్స్లోనే ఉంటాయి, మెయింటెనెన్స్లోకి ఓఎండ్ఎంలోకి రావు. కాబట్టి ఆ ఓఎండ్ఎంలోకి వస్తే తప్ప లస్కర్లు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉండదు. లస్కర్లు పెడితే తప్ప వాటర్ మేనేజ్మెంట్ ప్రాపర్గా జరిగేటటువంటి పరిస్థితి ఉంది.
దయచేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఓఎన్ఎంలో కంటే వాటిని లోకలైజేషన్ చేస్తే కనుక ఓఎన్ఎంలోకి వస్తాయి కాబట్టి, అంటే కనీసం మెయింటెనెన్స్, కెనాల్స్ మెయింటెనెన్స్ కానీ లేకపోతే మినిమంగా ఏవైతే మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉందో వాటి ఓఎన్ఎంలోకి రాకపోవడం వల్ల, స్టిల్ ఇంకా ప్రాజెక్ట్స్లోనే ఉండడం వల్ల ఎవరు కూడా ఆన్సర్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కన అధికారులు సమాధానం చెప్పట్లే, అక్కడ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏజెన్సీ, ఎగ్జిక్యూషన్ ఏజెన్సీ వాళ్ళు కూడా పూర్తిగా దానికి సమాధానం చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇమీడియట్గా లోకలైజేషన్ చేస్తే వాటికి మనం నీటి సంఘాలను ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లష్కర్లను కానీ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అమౌంట్స్ కూడా గవర్నమెంట్ నుంచి డ్రా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ లోకలైజేషన్ మీద కూడా దయచేసి శ్రద్ధ పెట్టమని చెప్పి అడుగుతాం. అలాగే మరొక విషయం ఏంటంటే వెంకటనగరం పంపింగ్ స్కీమ్కి సంబంధించి సుమారుగా 80 కోట్ల రూపాయల ప్రాజెక్టు కాస్ట్ వాల్యూ అంటే తుని ఎస్సీ గారికి వస్తుంది. ఈవేళ దాదాపుగా 70 కోట్ల రూపాయలు మీరు ఇప్పటికే ఖర్చు చూపిస్తూ ఉన్నారు. చూస్తే కనీసం 7,000 8,000 ఎకరాలు కూడా నీరుస్తా ఉన్నటువంటి పరిస్థితి. కేవలం చాగల్లాన్ని తీసుకొచ్చి స్టెబిలైజేషన్ చేస్తూ ఉన్నారు తప్పితే వెంకటనగరానికి 35,000 ఎకరాల్లో కనీసం 10% లేదా 20% కూడా పూర్తిగా ఆ ప్రాజెక్టు మీద నీరుస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ గత సంవత్సరం చూస్తే నేను అలాగే మన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ గారు, బుచ్చయ్య చౌదరి గారు, మేము అందరం కలిసి ఆ ప్రాజెక్ట్ని ఆన్ చేస్తే, వెంకటనగరం ప్రాజెక్ట్ని లాస్ట్ ఖరీఫ్కి సీజన్కి ఆన్ చేస్తే, మేము ఆన్ చేసిన మరుసటి రోజే, అంటే మాతో ఉరికిన పేపర్లో ఫోటోల కోసం అయితే మేము రాజకీయాలు చేయాలి. దయచేసి అంటే ఇమీడియట్గా మేము ఆన్ చేసిన మరుసటి రోజు ఆపేసారు, మీరు మళ్ళీ ఎప్పుడో 10 రోజులకో 15 రోజులకో పేపర్లో చూస్తే తెలిసింది మాకు ఆఫ్ చేసేసారు. మీరు దయచేసి అటువంటి పేపర్లో ఫోటోల కోసం లేకపోతే ఏదో సోషల్ మీడియాలో పెట్టుకునే ప్రక్రియలో అయితే మేము రాజకీయాలు చేయట్లేదు. దయచేసి అటువంటి పనులు చేయొద్దు. దానికి ఏదైనా రిపేర్స్ లేకపోతే ఎక్కడైనా పైప్స్ లేకపోతే ఇంకోటి ఏదైనా రిపేర్స్ ఉంటే ముందే ఇనీషియల్గా మీరు సీజన్ స్టార్ట్ అయ్యే ముందే మధ్యలో మీకు గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో చూసుకోండి ముందే. మీరు కనీసం సీఎంపీ నుంచి ఒక సీఎంపీ పడి సీఎం ఆఫీస్ నుంచి ఇవి వాటి మీద రిమార్క్స్ ఇవ్వండి, రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పని అడిగితే కూడా మీకు అంత ఖాళీ ఉండదో ఏంటో అర్థం కాదు. కనీసం 4 నెలలు 5 నెలలకు కూడా ఈవేళ కూడా రెస్పాండ్ అయ్యి సీఎంపీ నుంచి వచ్చిన వాటికి కూడా రెస్పాండ్ అయ్యి వెనక్కి వాటి మీద రిమార్క్స్ పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. దయచేసి మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ ఎట్లా ఉన్నా కూడా ఇవాళ ఇందాక కన్నబాబు గారు చెప్పినట్టుగా శాసనసభ్యుల మీద ఒక్క ఎకరా నీరు ఆగుతూ ఉంది, నీరు రాలేదని అంటే రాత్రి పగలని ఉండదు, రైతుకి నిద్ర పట్టదు, వాళ్ళు పడుకోరు, మమ్మల్ని పడుకున్నారు. దయచేసి అందుకని ఇన్ టైం రెస్పాండ్ అయ్యి సీజన్ స్టార్ట్ అయ్యే ముందే ప్రాపర్గా చూసుకుని ఏ రకంగా చేయాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేటువంటిది మాత్రం చూసుకోకపోతే అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి దీని మీద స్పందించమని చెప్పి మంత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు.
తీసుకుంటాను.
సార్ ఇప్పుడు మీటింగు మన డ్రాట్ ఉంది, గోదావరిలో నీళ్ళు లేదు.
మినిమంగా ఏవైతే మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉందో వాటి ఓఎన్ఎంలోకి రాకపోవడం వల్ల, స్టిల్ ఇంకా ప్రాజెక్ట్స్లోనే ఉండడం వల్ల ఎవరు కూడా ఆన్సర్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కన అధికారులు సమాధానం చెప్పట్లే, అటు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏజెన్సీ, ఎగ్జిక్యూషన్ ఏజెన్సీ వాళ్ళు కూడా పూర్తిగా దానికి సమాధానం చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇమీడియట్గా లోకలైజేషన్ చేస్తే వాటికి మనం నీటి సంఘాలను ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లష్కర్లను కానీ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అమౌంట్స్ కూడా గవర్నమెంట్ నుంచి డ్రా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ లోకలైజేషన్ మీద కూడా దయచేసి శ్రద్ధ పెట్టమని చెప్పి అడుగుతాం. అలాగే మరొక విషయం ఏంటంటే వెంకటనగరం పంపింగ్ స్కీమ్కి సంబంధించి సుమారుగా 80 కోట్ల రూపాయల ప్రాజెక్టు కాస్ట్ వాల్యూ అంటే తుని ఎస్సీ గారికి వస్తుంది. ఈవేళ దాదాపుగా 70 కోట్ల రూపాయలు మీరు ఇప్పటికే ఖర్చు చూపిస్తూ ఉన్నారు. చూస్తే కనీసం 7,000 8,000 ఎకరాలు కూడా నీరుస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. కేవలం చాగల్లాన్ని తీసుకొచ్చి స్టెబిలైజేషన్ చేస్తా ఉన్నారు తప్పితే వెంకటనగరానికి 35,000 ఎకరాల్లో కనీసం 10% లేదా 20% కూడా పూర్తిగా ఆ ప్రాజెక్టు మీద నీరుస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఈవేళ గత సంవత్సరం చూస్తే నేను అలాగే మన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ గారు, బుచ్చయ్య చౌదరి గారు, మేము అందరం కలిసి ఆ ప్రాజెక్ట్ని ఆన్ చేస్తే, వెంకటనగరం ప్రాజెక్ట్ని లాస్ట్ ఖరీఫ్కి సీజన్కి ఆన్ చేస్తే, మేము ఆన్ చేసిన మరుసటి రోజే, అంటే మాతో ఉరికిన పేపర్లో ఫోటోల కోసం అయితే మేము రాజకీయాలు చేయాలి. దయచేసి అంటే ఇమీడియట్గా మేము ఆన్ చేసిన మరుసటి రోజు ఆపేసారు, మీరు మళ్ళీ ఎప్పుడో 10 రోజులకు 15 రోజులకు పేపర్లో చూస్తే తెలిసింది మాకు ఆఫ్ చేసేసారు. మీరు దయచేసి అటువంటి పేపర్లో ఫోటోల కోసం లేకపోతే ఏదో సోషల్ మీడియాలో పెట్టుకునే ప్రక్రియలో అయితే మేము రాజకీయాలు చేయట్లేదు. దయచేసి అటువంటి పనులు చేయొద్దు. దానికి ఏదైనా రిపేర్స్ లేకపోతే ఎక్కడైనా పైప్స్ లేకపోతే ఇంకోటి ఏదైనా రిపేర్స్ ఉంటే ముందే ఇనీషియల్గా మీరు సీజన్ స్టార్ట్ అయ్యే ముందే మధ్యలో మీకు గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో చూసుకోండి ముందే. మీరు కనీసం సీఎంపీ నుంచి ఒక సీఎంపీ పడి సీఎం ఆఫీస్ నుంచి ఇవి వాటి మీద రిమార్క్స్ ఇవ్వండి, రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పని అడిగితే కూడా మీకు అంత ఖాళీ ఉండదో ఏంటో అర్థం కాదు. కనీసం 4 నెలలు 5 నెలలకు కూడా ఈవేళ కూడా రెస్పాండ్ అయ్యి సీఎంపీ నుంచి వచ్చిన వాటికి కూడా రెస్పాండ్ అయ్యి వెనక్కి వాటి మీద రిమార్క్స్ పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. దయచేసి మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ ఎట్లా ఉన్నా కూడా ఇవాళ ఇందాక కన్నబాబు గారు చెప్పినట్టుగా శాసనసభ్యుల మీద ఒక్క ఎకరా నీరు ఆగుతూ ఉంది, నీరు రాలేదని అంటే రాత్రి పగలని ఉండదు, రైతుకి నిద్ర పట్టదు, వాళ్ళు పడుకోరు, మమ్మల్ని పడుకున్నారు. దయచేసి అందుకని ఇన్ టైం రెస్పాండ్ అయ్యి సీజన్ స్టార్ట్ అయ్యే ముందే ప్రాపర్గా చూసుకుని ఏ రకంగా చేయాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేటువంటిది మాత్రం చూసుకోకపోతే అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి దీని మీద స్పందించమని చెప్పి మంత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్ ఇప్పుడు మీటింగు మన డ్రాట్ ఉంది, గోదావరిలో నీళ్ళు లేదు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.